అరే రామ్కి మామ, అరే రామ్కి మామ, అరే రామ్కి మామ.
అరే డోరేమాన్, ఏమైందిరా?
రామ్కి మామ, రామ్కి మామ,
అరే చించాన్, ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావురా?
రామ్కి మామ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా నన్ను ఏడిపిస్తున్నారు.
అరే బాబు, క్లారిటీగా చెప్పురా బాబు, నీ ఫ్రెండ్స్ అందరూ కూడా నిన్ను ఎందుకు ఏడిపిస్తున్నారు?
రామ్కి మామ, మా ఫ్రెండ్స్ అందరూ కూడా పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉంటున్నారు. మనం ఇంకా పాత ఇళ్ళలోనే ఉంటున్నామంట. వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఏడిపిస్తున్నారు. అంతేకాదు, వాళ్ళ హౌసులు చూడడానికి చాలా పెద్ద పెద్దగా అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే ఉన్నాయి. మా ఫ్రెండ్స్ అందరూ కూడా బాగా డబ్బింటోలే. మేనమే డబ్బు లేకుండా ఇల్లులు కట్టుకోకుండా ఇలాగ ఉంచేసాం. మనం అర్జెంటుగా మన ఇల్లునైతే కన్స్ట్రక్షన్ అయితే చేయాలి రామ్కి మామ.
సరేరా చించాన్, ఇప్పుడు ఇల్లుని కన్స్ట్రక్షన్ అయితే చేయాలంటున్నావు. సరేరా, నాకాడైతే కొంత డబ్బు అయితే ఉంది. ఆ డబ్బుతోనైతే మనం ఇల్లునైతే పూర్తిగా అయితే కట్టలేము. మన బిన్నీ మామ సహాయంతో ఇల్లుని కొంచెం అప్గ్రేడ్ అయితే చేయమందాం. ఫ్రెండ్స్, మీరందరూ కూడా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోండి. అరే చించాన్ డోరేమాన్, మన బిన్ని మామనైతే అడుగుదాం రా, మన ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత డబ్బులు అయితే అవుతాయో. నాకాడైతే ఒక 50,000 అయితే ఉన్నాయిరా. మిగతా డబ్బులు అయితే మన బిన్ని మామనే అడగాలి. ఒకసారి బిన్ని మామ దగ్గరికి అయితే వెళ్దాము.
రామ్కి మామ, బిన్ని మామ దగ్గర అంత డబ్బులు ఉంటాయంటావా రామ్కి మామ?
అరే చించాన్, నువ్వు బిన్ని మామనైతే చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. బిన్ని మామ చూడడానికి చాలా పేదోళ్ళలాగా ఉంటాడు, కానీ డబ్బులు సంపాదించాలనుకుంటే మన లాస్ సెంటర్స్లోనే అత్యధిక ధనవంతుడు అయ్యేవాడురా. మన బిన్ని మామకి ఫ్యామిలీ లేదనుకొని లైఫ్ను అలా ఎంజాయ్ చేస్తున్నాడు. అంతేకాదు, బిన్ని మామ దగ్గర డబ్బులు సంపాదించడానికి చాలా ఐడియాలు అయితే ఉంటాయి. ఆ ఐడియా కూడా అడిగి మన బిన్ని మామతోనైతే మనమైతే డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం.
అవునా రామ్కి మామ, నేను కూడా కొంచెం ఎక్కువ డబ్బులు సంపాదించాలి. బిన్ని మామని తర్వాత ఎప్పుడైనా ఖాళీగా ఉంటే నాకు డబ్బులు కావాలి కదా, ఏదైనా మంచి ఉపాయం అయితే అడుగుతాను. సరే రామ్కి మామ, ఇప్పుడు మన ఇల్లు కట్టడానికి ఎంత అవ్వచ్చు అంటావు?
అరే చించాన్, సుమారుగా అయితే ఒక 5-6 లక్షలు అయితే అవుతాయిరా.
రామ్కి మామ, 5-6 లక్షలు అవుతాయా? అంత డబ్బు మన దగ్గర లేదు కదా రామ్కి మామ, ఇప్పుడు ఎలాగా?
అరే చించాన్, నాకేం తెలుసురా, బిన్ని మామనైతే హెల్ప్ అడుగుతాం. బిన్ని మామ ఏమైనా హెల్ప్ చేస్తాడేమో చూద్దాం. నాకు తెలిసి 5-6 లక్షలు అంటే బిన్ని మామ దగ్గర అయితే ఈజీగా ఉంటాయి అనుకుంటా.
సరే రామ్కి మామ, ఇందులోకి ఎందుకు కార్ తీసుకెళ్తున్నా రామ్కి మామ? ఇది పార్కింగ్ ప్లేస్ రామ్కి మామ.
అరే చించాన్, మనం బండి ఇక్కడే పార్క్ చేయాలిరా. రోడ్డు మీద ఎక్కడైనా పార్క్ చేస్తే 1000 రూపాయలు ఫైన్ వేస్తారు.
ఏంటి 1000 రూపాయలు పైన? అదే ఇక్కడ పార్కింగ్ చేస్తే ఎంత రామ్కి మామ?
అరే షించాన్, మనకి అదే ఇక్కడైతే 24 అవర్స్లోనైతే ఒక 100 రూపీస్ అయితే పే చేయాలనుకుంటా. మనం 1 అవర్ కన్నా ఎక్కువ ఉండం కాబట్టి ఒక 5 రూపీస్ 10 రూపీస్ అడుగుతారు. అది కట్టేసి మన బండి అయితే తీసుకెళ్ళిపోవచ్చు.
సరే కానీ రామ్కి మామ, బెల్లి మామ దగ్గర తీసుకెళ్తానన్నా ఇక్కడ ఎక్కడ ఇల్లు ఆఫీసు ఏమీ కనబడట్లేదు. నాకు తెలిసి ఆపోజిట్ లో ఒక చెరువు అయితే ఉంటది అనుకుంటా.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పావురా షించాన్. బెన్నీ మామ చెరువులోనే ఉంటాడురా. అక్కడ ఒక చిన్న కాలువ లాంటిది ఉంటుంది, అక్కడైతే పెయింటింగ్ వేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. అరే షించాన్, బెన్నీ ఇక్కడే. అరే అరే యార్, ఇదేంటి ఇంత కిందకు ఉంది అది? అరే షించాన్, మీరు జాగ్రత్తగా రండి. అమ్మ బాబోయ్, అయ్యా చచ్చాను. అరే బెన్నీ, నీ దగ్గరికి రావడానికి అది చచ్చేటట్టు ఉన్నాను. వీలేటి ఎట్లా వస్తుందని. ఒరే అటు సైడ్ ఏదో ల్యాడర్ ఉన్నట్టుంది. అయ్యో అనవసరంగా కంగారు పడ్డా. మా చించానికి డోరేమానికి కొన్ని తెలివితేటలు కూడా నాకు లేనట్టున్నాయి. అరే యార్, నేను ఆతృత అయితే వచ్చేసాను. అరే షించాన్, మీరు ఎప్పుడు కూడా నాలాగైతే డ్రంప్ చేయకూడదు.
సరే రామ్కి మామ, అది జంప్ కాదు జంప్.
నాకు తెలుసురా. అరే ఇక్కడ బన్నీ గడు ఏం చేస్తున్నాడు? గోడకి వెల్డింగ్ చేస్తున్నాడా ఏంటి? అరే బన్నీ, అరే బన్నీ, అరే బన్నీ, నీ హెల్ప్ అయితే కావాలరా బన్నీ.
అరే మిత్రమా రామ్కి మామ, చాలా రోజుల తర్వాత కలిసాం. ఏం కావాలి చెప్పు రామ్కి మామ, నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తా.
బన్నీ, చిన్న హెల్ప్ అని అడగను, చాలా పెద్ద హెల్పే. మా ఇల్లు ఉంది కదా, అది చాలా పాతకాలపు నాటి ఇల్లు. దాన్ని అయితే నువ్వు కొంచెం అప్గ్రేడ్ అయితే చేసి మా చించానికి డోరేమానికి ఒక సపరేట్ బ్లాక్ అయితే ఉండేటట్టు కొంచెం అప్గ్రేడ్ అయితే చేయాలిరా.
అయ్యో రామ్కి మామ, ఇందులో ఏముంది రామ్కి మామ, నాకు తెలిసిన పనులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరితో మీ ఇల్లునైతే అప్గ్రేడ్ అయితే చేయిస్తాను. అండ్ ఏ క్లాస్లో అయితే మీ బిల్డింగ్ అయితే చేయిస్తాను రామ్కి మామ, నువ్వేమి కంగారు పడకు.
అరే బిన్ని, అది కాదురా, నువ్వు మా ఇల్లుని కన్స్ట్రక్షన్ చేస్తావని నాకు తెలుసు. కాకపోతే దాన్ని కన్స్ట్రక్షన్ చేయడానికి నా కాడ అంత డబ్బులైతే లేవు. నా కాడ ప్రస్తుతం అయితే ఒక 50,000 రూపాయలు అయితే ఉన్నాయి. దాంతో నువ్వు మిగతాది కొంచెం అప్పిస్తే.
అయ్యో రామ్కి మామ, నువ్వేమీ కంగారు పడకు. డబ్బుల విషయం అయితే నేను మొత్తం చూసుకుంటా. నీకు ఇల్లునైతే ఏ క్లాస్లో కట్టేసి అయితే ఇస్తా. నువ్వేం డబ్బులు కూడా సంపాదించాల్సిన పని లేదు. అంతేకాకుండా నువ్వు నాకు రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. మొత్తం మీ ఇల్లు బాధ్యత అంతా నేనే చూసుకుంటా. నాకు నువ్వు ఎన్నిసార్లు హెల్ప్ చేయలేదు.
అలా కాదు బిన్ని, నాకు ఊరికనే తీసుకోవడం అలవాట్లేదు. డబ్బులు సంపాదించడానికి ఏదన్నా మంచి ఉపాయం ఉంటే చెప్పవా?
అరే రామ్కి మామ, ఇక్కడ దగ్గరలోనైతే ఒక ర్యాంప్ ఛాలెంజ్ అయితే జరుగుతుందంట. ఆ ర్యాంప్ ఛాలెంజ్లో నువ్వు విన్ అయితే నీకు 5 లక్షల రూపాయలు అయితే ఇస్తారంట. ఆ డబ్బులు తీసుకొచ్చి నాకు ఇస్తే నేనైతే మీ ఇల్లునైతే అప్గ్రేడ్ చేస్తా రామ్కి మామ.
బిని, నిజంగా నిజంగా ర్యాంప్ ఛాలెంజ్ అయితే జరుగుతుందా? ఎక్కడ జరుగుతుందో చెప్పు, నేను వెళ్ళి ఆ ర్యాంప్ ఛాలెంజ్ విన్ అయ్యి వచ్చి నీకైతే డబ్బులు నేను ఇచ్చేస్తా.
అరే రామ్కి మామ, నీకు లొకేషన్ అయితే వాట్సాప్ అయితే చేశాను. నువ్వు ఆ లొకేషన్కి వెళ్ళి ఒక 5-6 లక్షలు అయితే వస్తాయి. అప్పుడులోపు మీ ఇల్లు అయితే నేను అప్గ్రేడ్ అయితే చేసేస్తాను. నువ్వు బయలుదేరి రామ్కి మామ, ఎక్కువ టైం లేదు.
సరే బిన్ని, నువ్వు ఆ కన్స్ట్రక్షన్ పనులు అయితే చూసుకో, నేను ర్యాంప్ కంప్లీట్ చేసి త్వరగా అయితే ఇంటికి వచ్చేస్తాను.
సరే సరే రామ్కి మామ, నువ్వు వెళ్ళు, నీకెందుకు మీ ఇల్లు సంగతి నేను చూసుకుంటా కదా.
సరే మామయ్య, బాయ్ బాయ్. బిన్ని మామయ్య, మళ్ళీ కలుస్తా బిన్ని మామ, బాయ్ బాయ్. అరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రామ్కి మామ అయితే ఒక ర్యాంప్ ఛాలెంజ్ అయితే ఆడబోతున్నాడు. మీరందరూ కూడా ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్ గా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో అయితే చివరి దాకా ఎవరు చూస్తారో వాళ్ళందరూ కూడా పార్ట్ 2 పార్ట్ 2 అని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటి ర్యాంప్ ఛాలెంజ్ ఆడుతున్నానని చూస్తున్నారా? మన చించాన్ గడు డోరేమాన్ గడు అయితే మన ఇల్లు అయితే అప్గ్రేడ్ అయితే చేయమన్నారనమాట. దానికోసం మనకాడంతా అన్ని డబ్బులు అయితే లేవన్నమాట. అయితే మన బిన్ని మామ ఉన్నాడు కదా, బిన్ని మామని అయితే కొద్దిగా హెల్ప్ చేయమంటే బిన్ని మామ అయితే మాకు కొంత డబ్బులు అప్పుగా ఇచ్చి మా ఇల్లు అయితే అప్గ్రేడ్ చేస్తానన్నాడు. అలాగే డబ్బులు సంపాదించడానికి ఏదైనా మంచి ఉపాయం ఉందంటే 2 ర్యాంప్ ఛాలెంజ్లు అయితే కంప్లీట్ చేయమన్నాడు. ఇప్పుడైతే నేను ఆడుతున్నాను కదా, ఇదే నా ఫస్ట్ ర్యాంప్ ఛాలెంజ్. అలాగే ఇంకొక ర్యాంప్ ఛాలెంజ్ కూడా ఉంది. ఈ రెండిట్లో నేనైతే విన్ అయితే నాకు చాలా ఎక్కువ డబ్బులు అయితే వస్తాయి. అలాగే మా హౌస్ని అయితే ఫుల్గా ప్రీమియంగా అయితే అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అరే ఈ ర్యాంప్ ఛాలెంజ్లు అంటే చాలా ఈజీగా ఉంటాయి అనుకున్నా, ఇది చూడండి ఎంత కష్టంగా ఉందో. ఇక్కడి నుంచి పడ్డారంటే గోవిందా గోవిందా. అరే ఇది చాలా పొడవుగా ఉంది. అరే ఇక్కడ ఏదో 5 పాయింట్స్ అని ఉంది. అరే ఇవన్నీ 5 పాయింట్స్ 5 పాయింట్స్. అరే అన్నీ 5 పాయింట్స్ 5 పాయింట్స్ 5 పాయింట్స్. అరే యార్, ఇలాగెళ్తే ఇక్కడ డబ్బులు వస్తాయేమో. కొంపతీసి ఒక్కొక్క కాయిన్ దాటితే ఒక్కొక్క 5000 ఇస్తారేమో నాకు తెలిసి. మా అయితే మనం 15,000 20,000 20,000. అమ్మ హెల్మెట్ పెట్టుకుందాం. ఇక్కడ నుంచి కొంచెం గ్యాప్ ఎక్కువగా ఉన్నట్టుంది. అంతా ఈ చించాన్ గడి వల్ల వచ్చింది. ఆ చించాన్ కానీ డోరేమాన్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ బాగా డబ్బింటోళ్ళు ఉన్నారంట. వాళ్ళందరూ మంచి మంచి ఇల్లులు కట్టుకున్నారంట. మనకు కూడా ఇల్లు అప్గ్రేడ్ చెయ్యి, ఇది ఇంకా పాతకాలపు మోడలే అనేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఏడిపిస్తున్నారని మా ఇల్లు అయితే ఇంత అర్జెంటుగా అప్గ్రేడ్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా మన ఛానల్ని షేర్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు సపోర్ట్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి ప్లీజ్. ఏంటి ఇక్కడ ఏదో పొడవుగా ఉంది. అరే ఇంత సన్నం రోడ్డు మీద నేను ఈ బైక్తో ఎలాగెళ్ళగలను? అరే యార్, అరే ఎల్లు ఎల్లు, అరే యార్ ఇదేంటి తప్పుంది. అరే అమ్మయ్య అమ్మయ్య, ఫైనల్లీ అమ్మ ఇక్కడ దాకా అయితే వచ్చేసాను. అమ్మయ్య ఇదొకటే కష్టం, మిగతాదంతా ఈజీ. అరే యార్, అరే వీటి మీద, అరే యార్ ఇది చాలా తేడాగా ఉంది. మనం ఇక్కడి నుంచి అయితే నడుచుకొని అయితే వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈ ర్యాంప్లో నేను మొత్తం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చదివాను. ఎక్కడా బైక్ మీద వెళ్ళాలని అయితే మెన్షనే చేయలేదు. మనం వాక్బుల్ అయినా చేసుకోవచ్చంట. అదే నేను బైక్ మీద వచ్చానంటే చాలా కష్టమైపోతును. ఇప్పుడైతే ఈజీగా ఇక్కడ నుంచి అయితే జంప్ చేసేయవచ్చు. అమ్మయ్య నిన్ను నడుచుకొని రావడం చాలా మంచి పని అయితే చేశాను. ఈ ర్యాంప్ నడుచుకొని అయితే ఈజీగా చేసేయవచ్చు. అదే బైక్ మీద అయితే చాలా కష్టంగా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? అయినా బైకులు పెట్టారంటే నాకు తెలిసి మధ్యలో ఏదో ఫిట్టింగ్ పెట్టే ఉంటాడు. అమ్మయ్యా అమ్మ ఇక్కడ ఏం ఫిట్టింగ్లు లేవు. అమ్మ ఈజీగా వెళ్ళిపోవచ్చు. అమ్మయ్యా అరే యార్ ఈ ర్యాంప్ చాలా ఈజీగా ఉంది. అరే అసలు ఇక్కడ ఏం ట్విస్ట్ లేదు. అరే అరే యార్ ఏంటి అలా పడ్డాను, మధ్యలో గ్యాప్ ఉండి ఉంటుంది. అమ్మ ఇక్కడ నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. అప్పుడే 50% అయిపోయింది. అరే అరే ఏంటి ఇక్కడ గ్యాప్ ఉంది. అరే బైక్ మీద రావాల్సింది. అరే యార్ అనవసరంగా తప్పు చేశాను బైక్ అక్కడ వదిలేసి. అరే ఇప్పుడు అంత దూరం బ్యాక్కి వెళ్ళలేను. ఫ్రెండ్స్ ఇప్పుడు మీరే నాకు హెల్ప్ అయితే చేయాలి. మీరందరూ కూడా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో బైక్ అని కానీ సూపర్ జంప్ అని కానీ కామెంట్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరందరూ కూడా బైక్ అండ్ సూపర్ జంప్ అని అయితే కామెంట్ చేయండి. రెండిట్లో నాకు ఏదో ఒక పవర్ అయితే కావాలి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరందరూ కూడా హెల్ప్ చేయండి. మన షించాన్ కోసం ఇల్లు అయితే అప్గ్రేడ్ అయితే చేయాలి ప్లీజ్ ఫ్రెండ్స్. అరే నాకేదో జంప్ పవర్ వచ్చినట్టు ఫీల్ అయితే వస్తుంది. బహుశా మన సబ్స్క్రైబర్స్ అందరూ జంప్ అని కామెంట్ చేసినట్టున్నారు. నేనైతే జంప్ చేస్తున్నాను. అమ్మయ్యా అమ్మయ్యా అమ్మయ్యా, thank you friends. మీరందరూ కూడా జంప్ జంప్ అని కామెంట్ చేయడం వల్లే నాకు జంప్ పవర్ అయితే వచ్చింది. Thank you friends. అమ్మయ్య ఇక్కడ నుంచి అయితే ఇంకా ఈ ర్యాంప్ ఛాలెంజ్ చాలా ఈజీగా ఉంటుందేమో. అరే ఏంటిది ఇలాగుంది? అరే ఈ మధ్యలో పడిపోతామా ఏంటి? ఎందుకన్నా మంచిది. అమ్మ బాబోయ్, ఇక్కడ నుంచి అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఇది చాలా డేంజరస్ లాగా ఉంది మనకి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక్కసారి పడ్డామంటే డిస్క్వాలిఫై అయితే అయిపోతాం. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. అండ్ ఇందులో ఓడిపోయినంటే చించాను డోరేమోను నా కోసం కిందన వెయిట్ చేస్తున్నారు. అస్సలు ఓడిపోకూడదు. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారంటే తప్పకుండా ఈ ర్యాంప్ ఛాలెంజ్ నేను విన్ అవ్వాలి. అమ్మయ్య ఆల్మోస్ట్ అయితే వచ్చేసినట్టే. అరే ఈ ముందునే అయితే ఉన్నాయి. అరే ఇక్కడ నుంచి జంప్ చేయాలా ఏంటి? అరే అరే యార్ అమ్మ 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 అమ్మ. అరే ఎక్కడ ఉన్నాను? కళ్ళు తిరుగుతున్నాయి. అరే ఇదేంటి వచ్చిన దారిలో ఉన్నాను.
ఇటు వెళ్ళాలి. అమ్మయ్య అది అది అమ్మ చచ్చాను రా. అయ్యా బాబోయ్ అయ్యా, నాకు తెలిసిన ఎడం చెయ్యి ఇంక లెగదనుకుంటా. అయ్య బాబోయ్, అర్జెంటుగా ఈ ర్యాంప్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈ చించాను గడికి డోరేమానికి ఏం పని? అమ్మ బాబోయ్, అయ్య బాబోయ్, మధ్యలో గ్యాప్లు ఉన్నాయిరా రే, చూసుకొని వెళ్ళురా రే. అమ్మ బాబాయ్. ఫ్రెండ్స్ మీరందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీలైనంత ఫాస్ట్గా అయితే ఈ ర్యాంప్ని అయితే కంప్లీట్ అయితే చేసేస్తాను. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అడి యార్ ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా జంప్ అని కామెంట్ చేయడం వల్ల ఈ జంప్ అయితే మనకైతే వచ్చింది, హై జంప్. అది సూపరు. అది ఈ మంటలు కూడా డమ్మీ మంటల్లాగా ఉన్నాయి. అమ్మ బాబాయ్, ఈజీగా అయితే ఈ ర్యాంప్ అయితే కంప్లీట్ అయిపోద్ది అనుకుంటా. అమ్మ ఇక్కడ ఏదో ఉంది. అరే మన జంప్ పవర్తో జంప్ వేద్దాం. జంప్ అది సూపరు. అర్రే అమ్మ బాబాయ్, జస్ట్ మిస్, కిందకైతే వెళ్ళిపోదును. అమ్మ ఇక్కడ నుంచి అయితే మళ్ళీ జంప్ జంప్ జంప్, సూపర్ రా అదిరా. అమ్మ ఈ జంప్ పవర్ అయితే మీ వల్లే వచ్చింది friends. Thank you so much friends. ఈ జంప్ పవర్ వల్ల అయితే నేను ర్యాంప్ ఈజీగా కంప్లీట్ చేశాను. అమ్మయ్య ఇక్కడి నుంచి అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళాలి. అమ్మ బాబాయ్ కంగారు పడకూడదు, ఎందుకన్నా మంచిది స్లోగా వెళ్దాం. అమ్మయ్య అమ్మ అమ్మ ఇక్కడ ఏవో బర్గర్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే జంప్ చేయాలి. జంప్ జంప్ జంప్, అది ఇంకో జంప్లో అయితే మనం అయితే కంప్లీట్ అయితే అయిపోతాం. అరే యార్, ఇది చూడడానికి చాలా పెద్ద ర్యాంప్ లాగే ఉంది. అరే ఇక్కడ నుంచి అర్జెంట్గా వెళ్ళాలి. అరే ఇక్కడ ఏదో స్ప్రైట్ బాటిల్ ఉన్నాయి. అరే స్ప్రైటింగ్స్ అనుకుంటా. ఇది అర్జెంట్గా అయితే మనం కంప్లీట్ చేసేయాలి. ఎగుర్రా మాయా, ఏ ఎగురు. అది ఇంకొక 2 స్ప్రింగ్లు అయితే ఉన్నాయి. ఇలాంటి ర్యాంపులన్నీ ఈజీగా కంప్లీట్ చేసేస్తాను. ఇలాంటి ర్యాంపులన్నీ ఉన్నాయంటే నేను ఎక్కువ బాబాయ్ అయ్యా బాబాయ్ అమ్మ బాబాయ్ అయ్యా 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 అర్జెంటుగా ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలి. ఫాస్ట్గా పరిగెట్టు. అమ్మ బాబాయ్ 2 నిమిషాల్లో అయితే చచ్చిపోయేవాడిని. అరే యార్, ఈ ర్యాంప్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వట్లేదు. అరే ఎలా కంప్లీట్ చేయాలి ఇది? అరే ఇంకా ఎంత దూరం ఉందరా బాబు. అరే చిన్న ర్యాంప్ అనుకున్నాను, ఇంత పెద్ద ర్యాంప్ ఉందేంటి? అరే యార్ ఏంటిది, డబ్బుల్లాగా వచ్చేటట్టే ఉంది. ఇలాగ ఎంతసేపు ఉంటుందో ఏంటో. అరే ఇన్నోటి ఉన్నాయి. ఇక్కడి నుంచి కూడా ఒక జంప్ అయితే వేసేయాలి. అదే సూపర్ అదే. అరే యార్ ఇదేంది ఇది, ఇక్కడి నుంచి మళ్ళీ జంప్ చేయాలా ఏంది? అరే అరే యార్, అరే బాబోయ్, అరే యార్ ఇది చాలా పెద్దది. ఇక్కడ నుంచి జంప్ చేసినా సరే అవ్వదు. అరే ఫ్రెండ్స్ ఇక్కడ పక్కా అయితే బైక్ అయితే ఉండాలి. మాకు అది కూడా సూపర్ బైక్ అయితే కావాలి. ఫ్రెండ్స్ మీరు అందరూ కూడా కామెంట్ సెక్షన్లో బైక్ బైక్ అని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అరే మన ఫ్రెండ్స్ అందరూ కూడా బైక్ అని కామెంట్ చేసినట్టున్నారు. బైక్ వచ్చేసింది. Thank you so much friends, మీ వల్లే అయితే నాకు ఈ బైక్ వచ్చినట్టుంది. ఎవరెవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు. Thank you so much friends. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ బైక్తోనైతే అల్లాడిస్తాను. మామూలుగా జంప్ అయితే చేయను. ఇప్పటికొచ్చి ఎవ్వరూ చేయలేనంత అతి పెద్ద జంప్ అయితే నేను చేస్తాను. మీరు అందరూ కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చివరి దాకా ఎంతమంది చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే జంప్ అయితే చేసేస్తున్నాను. రెడీ గెడీ గో. ఫీల్డ్ బూస్ట్ అయితే ఆన్ అయితే చేశాను. అది జంప్ అయితే చేశాను. అమ్మ బాబాయ్, అయ్యా బాబాయ్ చచ్చాను రా. అమ్మ బాబాయ్, ఏదైతే అది అయింది కానీ లాస్ట్కి ఫినిష్ బోర్డ్ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. అమ్మయ్య, ఈ ర్యాంప్ అయితే ఫైనల్లీ కష్టపడి అయితే ర్యాంప్ అయితే కంప్లీట్ చేసేసాను. అరే చించాన్ డోరేమాన్, వచ్చేస్తున్నాను రా, నేను వచ్చేస్తున్నాను రా బుల్లోడా.
A few minutes later.
అరే రామ్కి మామ, రామ్కి మామ, ర్యాంప్ ఛాలెంజ్ విన్ అయ్యావా లేదా చెప్పు రామ్కి మామ.
అరే చించాన్ విన్నయ్యం లేరా. అరే చించాన్ మన ఇల్లు చూడరా ఎలా కనబడుతుందో. అరే ఇక్కడ సిమెంట్ బస్తాలు ఎందుకు ఎట్టారా? అరే అరే యార్ మన ఇంటి పైన, అరే మన ఇల్లంతా మొత్తం కన్స్ట్రక్షన్ అయితే అయిపోయిందిరా. అరే చించాన్ డోరేమాన్ చూడరా మన ఇల్లు ఎలాగుందో.
అరే రామ్కి మామ, అదే చూస్తా రామ్కి మామ, నా కళ్ళు నేను చూడలేకపోతున్నాను. మన గ్యారేజ్ చూడు రామ్కి మామ, కొత్త టైర్స్ ఎన్ని ఉన్నాయో. అలాగే పోలీసు వాళ్ళు కూడా సెక్యూరిటీ ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది రామ్కి మామ? బిన్ని మామ ఏం చేశాడు అసలు? అరే చూడు గ్యారేజ్ లో ఎన్ని వీల్స్ ఉన్నాయో. అరే యార్ మన గ్యారేజ్ కూడా అప్గ్రేడ్ అయితే చేసాడు ఫుల్గా. అరే చాలా నెంబర్ ప్లేట్స్ ఉన్నాయి. అరే యార్ చూడండి ఇక్కడ టైర్స్ చూడు. అరే ఇక్కడ అన్ని పెట్రోల్ కూడా మన గ్యారేజ్ లోనే సెట్ చేశాడు. అరే సూపర్. అరే మన చోపు కూడా చూడు, పోలీసు వాడి పక్కన సెక్యూరిటీ గార్డ్ లాగా ఉంది. అరే యార్ నాకు ఇల్లు అయితే సూపర్ గా నచ్చింది.
అరే చించాన్ అంతేకాదురా, ఇక్కడ చూడరా నీకోసం ఒక కారు కూడా తయారు చేస్తున్నారు. అరే లోనికి వెళ్ళి చూద్దాం రండిరా డోరేమాన్ చించాన్. నాకు తెలిసి లోన చాలా డిఫరెంట్గా ఉంటుందేమో. అరే లోన ఏంటి చేంజెస్ ఏమీ జరగలేదే. అరే యార్ ఏంటి? అరే అరే చించాన్ ఇక్కడ చూడరా, ఇక్కడ ఏదో కుకింగ్, నువ్వు బర్గర్లు ఇక్కడే, బర్గర్లు కూడా ఇక్కడే వండుకోవచ్చు అనుకుంటా. అరే యార్ ఇక్కడ బెడ్షీట్లు, సోఫా సెట్లు, అరే యార్ రూమ్ థియేటర్లు, స్పీకర్స్, అరే సూపర్గా ఉంది. అరే యార్ మన ఓపెన్ ప్లేస్ కూడా ఇక్కడ కూడా చెక్కలతో కన్స్ట్రక్షన్ చేశారా. అరే యార్ ఇక్కడ కూడా సోఫాలు వేశారు. అరే యార్ ఇక్కడ 8 బాల్ గేమ్ కూడా ఉందిరా చించాన్. అరే డోరేమాన్ ఇటు చూడండి రా. అరే యార్ ఇక్కడ కూడా కుకింగ్ అండ్ ఫ్రిడ్జ్ కూడా పెట్టారు. అండ్ చోప్ గడితో సహా ఇంకా 3 ఇల్లులు అయితే కట్టారు. అంటే మనం ఇంకా 3 కుక్క పిల్లలు అయితే పెంచుకోవచ్చు. అరే యార్ ఇది టీవీ. అరే యార్ ఇది ఒక open place TV and bed కూడా ఇచ్చారా చించాన్. అరే డోరేమాన్ చూడండి మన స్విమ్మింగ్ పూల్ కూడా అప్గ్రేడ్ అయ్యింది. అరే స్విమ్మింగ్ పూల్ దగ్గర కుర్చీలు కూడా పెట్టారు.
అరే రామ్కి మామ ఇటు సైడ్ చూడు మామ, ఇటు సైడ్ అన్ని గేమ్స్ ఉన్నాయి. సూపర్ గా నచ్చింది నాకు ఈ ఇల్లు. అరే
అరే చించాన్, అవును ఆ డోరేమాన్ గడేట్రా? సర్లే ఆ డోరేమాన్ గడు ఎక్కడ ఉండిపోయినట్టున్నాడు. సర్లే మనం ఇల్లంతా చూద్దాం దారా చించాన్. అరే చించాన్, ఇక్కడ ఎవరో అమ్మాయి ఉందిరా. సర్లే బిన్ని మామ తాలికోలు అనుకుంటా. అయినా నా బెడ్ మీద ఉండడం నాకేం నచ్చలే. అరే ఇక్కడ స్పీకర్లు అండ్ ల్యాప్టాప్, అరే యార్ సిస్టమ్ కూడా ఉందిరా. అరే చించాన్, నువ్వు గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. ఏ పాప, ఏ పాప లెగు, ఇది నా బెడ్, ఇక్కడ ఉండడం నాకేమాత్రం నువ్వు నచ్చలేదు.
అరే రామ్కి మామ, ఈ రోజు ఒక్కరోజే కదా పడుకుంది, వదిలే రామ్కి మామ, మనం ఇల్లంతా చూద్దాం రా, ఎందుకు నీ మూడంతా స్పాయిల్ చేసుకుంటావు?
సరేరా చించాన్, మనం ఇల్లంతా చూద్దాం పదా. అరే యార్ ఇంకా ఏంటి? అరే ఇక్కడ నా ఫోటో ఉంది.
అరే రామ్కి మామ, చచ్చిపోయిన తర్వాత కదా రామ్కి మామ ఫోటోలు పెడతారు, ఇప్పుడు ఎందుకు పెట్టారు?
అరే చించాన్ ఇటు చూడురా. అరే చించాన్ బోల్డ్ అంత మందు ఉందిరా ఇక్కడ. అరే యార్ నాకు నచ్చిన ఫేవరెట్ మందు అంతా ఇక్కడే ఉంది. మైకిల్ని తవర్ని ఇద్దరిని అయితే పిలిచి ఫుల్గా చిల్ అయితే అవుతాను. అరే ఇక్కడ ఒక శ్వసనాల బాక్స్ కూడా ఉంది. అరే చించాన్ ఇక్కడ చూడురా, ఇక్కడ చాలా ఎక్కువ బంగారం అయితే ఉందిరా. అరే బిన్ని మామకి నేను ఏదో సరదా చెప్పానురా, ఇంత డబ్బు ఇంత లగ్జరీ ఇల్లు ఎందుకురా నాకు కట్టించాడు. అసలు బిన్ని మామ ఎవరురా? అరే యార్ బిన్ని మామకి డబ్బులు ఉంటాయని తెలుసు కానీ, అరే డోరేమాన్ నువ్వు కూడా ఇక్కడ ఉన్నావా? రారా బాబు, నీకోసమే చూస్తున్నాను. అరే ఇక్కడ కూడా గేమ్స్ ఆడడానికి కొన్ని, అరే యార్ పనావిడిని కూడా పెట్టేశారు. అరే ఇదొక రేర్ బైక్.
అరే రామ్కి మామ, ఈ బండి అయితే సూపర్ గా ఉంది, నేనే ఎక్కుతా.
అరే ఇవన్నీ తర్వాత చూద్దాం కానీ రండిరా, ఇంకా ఇల్లు చూడడానికి చాలా ఎక్కువ ఉంది. అరే ఇక్కడ ఏమీ చేంజెస్ జరగలేదు, కొన్ని కొన్ని లైట్లు అయితే ఇక్కడైతే పెట్టాడు. అరే ఇక్కడ ఒక టైమర్ అయితే పెట్టాడు. కొన్ని ఆల్బమ్స్ ఫొటోస్ అయితే పెట్టారు. ఓకే. అరే ఇక్కడ చూడండి, అరే మా వైఫ్ ఫోటో కూడా పెట్టారు ఇక్కడ. అరే యార్ సూపర్. అరే బిన్ని మామకి ఇక్కడ నా వైఫ్ ఫోటో కూడా ఎక్కడి నుంచి దొరికిందో. అరే యార్ ఇక్కడ చోపుగడికి కూడా బెడ్ అయితే పెట్టారనమాట. సూపర్. ఇంట్లో కూడా చాలా ఫ్రూట్స్ అన్నీ కూడా అరేంజ్ చేశాడు. అరే ఇక్కడ ఏంటి? అరే ఇక్కడ కోకో కోలాస్ కూడా ఉన్నాయి, అలాగే పేజర్స్ కూడా ఉన్నాయి. అరే డోరేమాన్ చించాన్, మనం పేజాలు తింటూ ఇల్లంతా చూద్దామా? సర్లే ఇల్లంతా చూపించేసిన తర్వాత మనం అయితే పిజ్జాలు బర్గర్లు తిందాంలే. అరే యార్ ఇక్కడ కూడా ఫ్రూట్స్. అరే ఇక్కడ చూడండి, ఇదొక డైనింగ్ టేబుల్ అనుకుంటా. వావ్ సూపర్ గా ఉంది డైనింగ్ టేబుల్. అరే చించాన్ డోరేమాన్ టెర్రస్ పైకి వెళ్దాం రండిరా. టెర్రస్ పైన కూడా ఏవో కొన్ని చేంజెస్ అయితే చేశారు. అండ్ ఈ బిల్డింగ్ లో లైటింగ్లు చూసారా, బ్రాండింగ్ చాలా బాగా నచ్చింది నాకు. అరే యార్ ఎవరికో కాంట్రాక్ట్ ఇస్తుంటారు. అరే ఇక్కడేందిరా?
అరే ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ కాదండి, జిమ్ సామాన్లు కూడా ఉన్నాయి. అమ్మయ్యా, నేను ఇంకా జిమ్కి వెళ్ళాల్సిన పనే లేదు, ఇంట్లోనే జిమ్ ఉంది. అరే నేను ఏదో అనుకున్నా కానీ బిన్నీ మామ చాలా బాగా కట్టాడు. అరే ఇక్కడ కూడా ఫ్రిడ్జ్, స్పీకర్లు అండ్ ఇక్కడ కూర్చొని తాగడానికి కుర్చీలు కూడా ఉన్నాయి. అరే ఈ ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది. అరే ఇక్కడ ఒక టెంట్ అయితే వేశారు. అరే యార్, ఇక్కడ సెక్యూరిటీ గార్డులు ఉండే రూమ్ అనుకుంటా, ఇది కూడా బాగే ఉందిలే. అరే ఇంకా చాలా వరకు ఉన్నట్టుంది. అరే ఇంకా కడుతున్నట్టున్నారు. అరే ఇక్కడ ఏదో రూమ్ అయితే ఉంది. సర్లే, ఆ రూము కాకుండా ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూడండి. అరే సూపర్గా ఉంది. అరే లోన్ ఎవరు ఉన్నారు? అరే మైకేల్, అరే మైకేల్ టవర్. అరే ఈడెవడు? అరే యార్, ఇల్లు నాకు తెలియకుండా మందు కూడా తాగేస్తున్నారు. అరే మామ, మీతో మళ్ళీ వచ్చి మాట్లాడుతాను ఉండండి, ఇల్లంతా చూసే షాక్లో ఉన్నాను. అరే ఇక్కడ మిర్రర్ ఇచ్చాడా? ఇక్కడ మిర్రర్ ఏమి ఇవ్వలేదు కానీ ఓకే, వెల్ సూపర్గా ఉంది, నాకు బాగా నచ్చింది. అరే యార్, ఇక్కడ ఏంటి? అరే ఇక్కడ ఏంది ఇది? సర్లే. అరే ఇక్కడ కూడా రెండు వైట్ సోఫాలు అయితే ఇచ్చాడు, చాలా బాగా ఉంది. అరే యార్, ఇక్కడ ఏదో ఉంది. అరే ఇక్కడ కూడా పడుకోవడానికి బెడ్ అయితే ఉంది. అరే యార్, ఇదేంటి ఎగరలేకపోతున్నాను. అరే ఎగరో ఎగరో ఎగరా, అరే ఎగరా, అరే యార్ ఎగరట్లేదు ఏంది ఇది? అరే ఈ కుర్చీ ఎక్కలేకపోతున్నాను. అరే యార్, ఈ బిన్ని మామ ఏం చేశాడో ఇక్కడ? అర్జెంటుగా పరుపు మీద పడుకోవాలని ఉంది. సర్లే, లోన్ నుంచి మెట్లు ఉన్నాయి కదా, అట్లా వెళ్ళి వెళ్ళడానికి అవుతుంది అనుకుంటా, ఇట్లా వెళ్ళి వెళ్ళడానికి అవ్వదు అనుకుంటా. ఫ్రెండ్స్, మా ఇల్లు మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అరే ఇక్కడ ఒక భూతద్దం కూడా ఉంది, ఇక్కడ నుంచి నేను అందరి బిల్డింగ్లు చూడొచ్చు. చించాను కూడా అయితే నాకు తెలిసి ఫుల్ హ్యాపీ అనుకుంటా. అదే గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళిపోయి ఉంటాడు. చించాన్ ఇల్లు అప్గ్రేడ్ చేయమన్నాడు కానీ మరీ ఇంత బాగా అప్గ్రేడ్ చేస్తామని అనుకోలేదు. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా మన ఇల్లు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో చించాన్ డోరేమాన్ అని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అరే చించాన్ డోరేమాన్, ఎలా ఉందిరా ఇల్లు?
అరే రామ్కి మామ, ఇల్లు అయితే నాకు సూపర్ గా నచ్చింది. ఆ చించాన్ గడికి నచ్చిందో లేదో కనుక్కో. అరే రామ్కి మామ, నాకు కూడా సూపర్ గా నచ్చింది. నువ్వు ఎగువట్టే మొహమాటం లేదు, నాకైతే సూపర్ గా నచ్చింది. ఇటు మా ఫ్రెండ్స్ అందరికీ కూడా మా ఇల్లు చూపిస్తాను చూడండి. వాళ్ళందరూ కూడా ఎర్రెక్కిపోయి ఉడికెక్కిపోయి చచ్చిపోతారు.